సినీ పోలీస్ థియేటర్లో ప్రేక్షకులపై యాజమాన్యం దురుసు ప్రవర్తన, ప్రేక్షకులకు స్పందించని పోలీసులు. విశాఖపట్నం మధురవాడలో సినీ పోలీస్ థియేటర్లో ప్రేక్షకులపై యాజమాన్యం చాలా దురుసుగా ప్రవర్తించారు. ఏ సర్టిఫికేట్ సినిమా పేరుతో అక్రమంగా సొమ్ము చేసుకునే నేపథ్యంలో కొద్దిమంది ప్రేక్షకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ రోజుల్లో బ్రతుకు నీడ్చే క్రమంలో వారమంతా కష్టపడి వారాంతంలో ఆహ్లాదం కోసం సంతోషంగా గడపడానికి బీచ్లకు, పార్కులకు, సినిమాలకు వెళ్తుంటారు. అదే క్రమంలో ఈ వారాంతంలో కొత్తగా రిలీజ్ అయిన కూలీ సినిమాకు చాలా థియేటర్లో ప్రేక్షకులు విరివిగా వెళ్తున్నారు. అయితే కొన్ని థియేటర్లో ముఖ్యంగా సినీ పోలీస్ వంటి మల్టీప్లెక్స్ థియేటర్లో పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి అనుమతి లేదని థియేటర్కు వెళ్ళిన తర్వాత తెలుసుకున్నారు. అయితే అప్పటికే బుక్ my show Anu app ద్వారా ఆన్లైన్లో సుమారు టికెట్ ఒక్కింటికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు చెల్లించి కుటుంబంలో కనీసం నలుగురు, ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నవాళ్ళు ఉంటారు. అటువంటిది ఒక కుటుంబానికి కనీసం పదకొండు వందల రూపాయలు చొప్పున ఆన్లైన్లో టికెట్లు కొని థియేటర్కి వెళ్ళిన తర్వాత వారు అనుమతించక పైగా ఇదేమిటని ప్రశ్నించిన వారితో వాగ్వాదానికి దిగి పోలీసులను పిలిపించి మరీ బదులు చెప్పి డబ్బులు గుంజుతున్న వైనం ఇక్కడ కనిపిస్తుంది. ఇదే క్రమంలో ఏడు గంటల ఐదు నిమిషాల షోకి కూలీ సినిమాకి ముగ్గురు ఫ్యామిలీలు మొత్తం పన్నెండు మంది, వారిలో ఆరుగురు పిల్లలు, ఆరుగురు పెద్దవాళ్ళు వస్తే పిల్లలను పంపించాం, పెద్దవాళ్ళు సినిమా చూడడం లేకపోతే పిల్లలు తీసుకొని తిరిగి వెళ్ళిపోండి అని చాలా దురుసుగా మాట్లాడడంతో ఆగ్రహించిన ప్రేక్షకులు వారితో వాగ్వాదానికి దిగారు. మేము వెనక్కు వెళ్ళిపోతాం, మా డబ్బులు మాకు ఇవ్వండి అంటే గొడవ చేస్తున్నారని చెప్పి పోలీసులకు కంప్లైంట్ చేసి స్థానిక పిఎం పాలెం పోలీసులకు పిలిపించి వారిపై జలుబు చేశారు. అయితే ప్రేక్షకులకు ఎంతటి తగ్గకపోగా షో క్యాన్సిల్ చేస్తున్నట్లుగా ప్రకటించి వారి డబ్బులు వారికి ఆన్లైన్ ద్వారా వెనక్కి పంపించారు. లేదంటే పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమని హెచ్చరించారు. ఇదంతా సరదాగా కాలక్షేపానికి సినిమాకి వెళ్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే వరకు తెస్తుంది. సినిమా థియేటర్లో యాజమాన్యం లేకుంటే కుటుంబానికి వెయ్యి రూపాయలు చొప్పున వదులుకోవాల్సిందే. దీనిపై స్థానిక జిల్లా కలెక్టర్ స్పందించి దీనిపై విచారణ జరిపి సినిమాకు వెళ్లాలంటే పిల్లలు లేకుంటే ఏ కుటుంబ సభ్యులు వెళ్లరు కాబట్టి అటువంటి ఏ సర్టిఫికేట్ సినిమాలకు పెద్దల అనుమతితో వారి ఒప్పందంతో ఒక లేఖ రాయించుకొని అయినా పిల్లలకి పెద్దవాళ్ళతో పాటు అనుమతి ఇవ్వాలని ప్రేక్షకులు కోరుతున్నారు. లేదంటే పిల్లలతో చూడలేని సినిమాలు థియేటర్లో అనుమతించకూడదని ప్రేక్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏమన్నారండి?
థియేటర్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫోటో తీసుకొని స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసుకోండి అన్నారు. మరి ఇక్కడ థియేటర్ దగ్గరికి ఎలాగొస్తారు వాళ్ళు ఫోన్ చేయగానే?
అదే థియేటర్ వాళ్ళు ఫోన్ చేస్తే వస్తారు.
థియేటర్ కాదు, మీరు చేసిన వస్తారు.
నా దగ్గర వాయిస్ రికార్డింగ్ కూడా ఉంది. అది మేము ఇన్వాల్వ్ అవ్వలేమండి, అది మీకు మాతో సంబంధం లేదండి, అది మీకు లీగల్ మ్యాటర్, అది మీరు చూసుకోండి అన్నారు.
ఓకే, కాల్ ఇది ఎవరు చూడండి. ఇదే మీరు వాళ్ళు ఉంటే ఏమి చూసుకోండి, మధ్యలో పోలీసులు జాయిన్ చేయకండి.
మీరు స్టేషన్ డైరెక్ట్గా ఫోన్ చేశారండి?
సార్ స్టేషన్కి ఎన్ని గంటలకు ఫోన్ చేశారు మీరు?
ఒక్క నిమిషం ఉండండి, ఇందులో కంప్లైంట్లు ఉంటుంది చూడండి.
ఇదిగోండి సార్ సెవెన్ ఎయిట్, ఇదిగోండి పోలీస్ డైరెక్ట్ హండ్రెడ్కి చేస్తే ఇతను రా ఇతను ఫోన్ చేశారు సార్ నాకు.
చూడండి,
ఎవరు? ఇదిగోండి ఇందులో ఉంది చూడండి.
ఇదిగోండి పిఎం పాలెం పోలీస్ డిపార్ట్మెంట్ అని నిన్న నుంచి కాల్ వచ్చింది.
ఉండండి, ఇదిగోండి గుల్లకల్లా ప్రతీక్ వర్మ, ప్రతీక్ వర్మ.
గొల్లాల ప్రతీక్ వర్మ.
ఇంకా మీకు క్లోజ్ చేయలేదు కదా.
మేము పిలిస్తే మీరు స్టేషన్ రమ్మన్నారు, ఇక్కడ అయితే వాళ్ళు చేయగానే డైరెక్ట్గా వచ్చారని.
మీకు వాళ్ళు చేసినా మీరు చేసినా ఒకటే మేము చెప్తున్నామండి. మీరు వాళ్ళ మీద ఏమైనా కంప్లైంట్ ఇద్దామంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, కంప్లైంట్ ఇవ్వండి. నాకు మీరైనా ఒకటే, వాళ్ళైనా ఒకటే.
వాళ్ళు రాలేదు కదా సార్, వాళ్ళు రాలేదు కదా.
ఎవరు మీరు రండి, వాళ్ళు రప్పిస్తాను పోలీస్ స్టేషన్.
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇస్తే కదా మీరు రావాలి,
ఏమండి
కంప్లైంట్ ఇవ్వకుండా మీరు ఎలాగ వచ్చారు సార్?
వాళ్ళు ఇస్తే రావాలి కదా సార్.
మరి
వాళ్ళు ఇచ్చారు సెకండ్ కంప్లైంట్.
వాళ్ళు వచ్చి వస్తేనే కదా సార్ రావాలి.
మీకు సెకండ్ కంప్లైంట్ ఉందండి.
మమ్మల్ని రమ్మంటున్నారు, ఫ్యామిలీస్తో ఉన్నాం, పిల్లలతో ఉన్నాం.
మరి నేను ఇచ్చినప్పుడు ఎందుకు సార్ రాలేదు?
మా
ఫస్ట్ కంప్లైంట్ మాది
మీదే
మాకు ప్రొటెక్షన్ కల్పించాల్సిన బాధ్యత
కదా సార్.
మేము వస్తున్నాం వస్తున్నాం అని చెప్పాం.
మీది సార్.
ఇదిగోండి మీరు క్లోజ్
ఆహా
మీరు పిల్లల్ని ఫ్యామిలీస్తో రమ్మంటున్నారు సార్.
చేయలేదు కదా. గురువు గారు మీకు వాళ్ళకి ఉంటే చూడండి, పోలీసులు అనవసరంగా చేయకండి.
మీరు సార్ మాకు వాళ్ళకి ఏముంది సార్, ఆయన ఎవరో కూడా తెలియదు నాకు.
మీరు ఏముంటే నాకు చెప్పండి, నేను అడుగుతున్నాను కదా మిమ్మల్ని.
సార్, నేను పోలీసులు మేము ఇన్వాల్వ్ చేయలేదు సార్. అయితే మేము
వాళ్ళే
వాళ్ళు ఇన్వాల్వ్ చేశారు, ఎందుకు చేశారు అసలు
వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మీకు చేశారండి.
అవును అదే.
అడగండి సార్. వాళ్ళు వాళ్ళు మా ఎదురుగా అసలు ఎందుకు ఫోన్ చేసి నువ్వు ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అడుగుతున్నావు, దేనికి కంప్లైంట్ చేయడం కోసం అడిగావా?
పోలీసులు అసలు ఇన్వాల్వ్, నువ్వు ఫైవ్ మినిట్స్ అనేది మీ మేనేజ్మెంట్ చేయడానికి కాదా, పోలీసులు చేయడానికా?
రిజాల్వ్ చేయాలి కదా నువ్వు.
మనం కంప్లైంట్ ఇద్దాం. లేడీస్ మీద బిజినెస్ బిజినెస్ మిస్బిహేవ్ చేశారు కదా, అప్పుడు ఇద్దాం కంప్లైంట్. లోన్ తీసుకెళ్ళి వేస్తే అప్పుడు ఎవరు వస్తారు చూద్దాం.
ఓకే, మీకు ఏమైనా ప్రాబ్లం పెట్టామంటే వాళ్ళ మీద పెడతారు.
నువ్వు ఫైవ్ మినిట్స్ టైం అడిగింది, నువ్వు మేనేజ్మెంట్
కాదు సార్,
చాలా తప్పు, మేనేజ్మెంట్ చేస్తున్నానని చెప్పాడండి,
చేస్తావేమో అని మేము జెంటిల్మెన్స్ లాగా ఆగాం.
మాకు ఆల్టర్నేటివ్ షో అరేంజ్
అది ఓకే.
గురువు గారు మీరు వీడియో తీసుకున్నారు కదా, మీరు దాని మీద కంప్లైంట్ పెడతారంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టండి.
చేస్తాము, లేకపోతే మనీ
పెట్టాలండి. మా మా మేము కంప్లైంట్ పెట్టాలి.
సిఐ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు, మీరు ఆ విధంగా చేయండి.
మేము ఎక్కడైనా సోషల్ మీడియాలో వేస్తాం, పో పేపర్లు అన్నింటిలో వేస్తాం.
అలా కాదు సార్.
మీరు ఏదైతే మీరు మాట్లాడండి, మీకు కాదను. రెండు కాల్స్ వచ్చి రెండింటికి ఉన్నది.
సార్ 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 ఆన్ స్పాట్ మీరు
మీరు అలాగ అన్నారు కదా, మీరు వాళ్ళు మాకు అలాగే ఉండదండి,
సార్ మా సార్ మీరు ఫస్ట్ మీరు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు రావడానికి, మేము చేసినప్పుడు ఏంటి మీరు అది మ్యాన్తో మాట్లాడుకోవాలని, ఇందులో మేము చేయడానికి ఏం లేదన్నాను, తేడా ఉంది
అన్నిటికీ రెక్టిఫై చేయాలి సార్.
బుక్ my show కదా, బుక్ my show అన్నారు కదా,
sir. అవును సార్, మేము బుక్ my show వాళ్ళదే కదా సార్, థియేటర్ వాళ్ళదే కదా.
Book my show వాళ్ళదే, వీళ్ళు అది పెట్టుకోవడం వల్లే కదా వచ్చిందండి బుక్ my show.
book my show app ఎవడు సార్, వాళ్ళదే
మీదా బుక్ my show?
Sir. నేను ఇప్పుడు బుక్ my షోలో టికెట్ బుక్ చేయగానే ఇక్కడ స్లాట్ ఎలా బుక్ అవుతుంది సార్, వీళ్ళు కాదన్నప్పుడు
అది కాదు సార్, ఇప్పుడు మీరు వచ్చింది ప్రాబ్లం రిజాల్వ్ చేయడానికే కదా. మేము ఫ్యామిలీస్తో ఉన్నాం, మా డబ్బులు మాకు ఇచ్చేయండి, సెటిల్
మేము డబ్బులు ఇచ్చిమంటున్నాం, మేము సినిమాకి వెళ్ళాం, డబ్బులు ఇచ్చిమంటున్నాం.
మా అకౌంట్ నెంబర్లు కూడా ఇచ్చేస్తా.
చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం మేము.
ఆయన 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 లేకపోతే బుక్ my show వాళ్ళతో మాట్లాడమానండి,
మా మా అకౌంట్స్ ఇస్తాం సార్, అది ఎందులో క్లెయిమ్ చేసుకోమనండి సార్.
ఆ డబ్బులు క్లెయిమ్ చేసుకోమనండి వాళ్ళని.
మేము వదిలేసి రేపటి నుండి ఆఫీసులకి వెళ్ళాల్సిన వాళ్ళమే, మళ్ళీ ఇవన్నీ పడలేము.
సార్ స్టేషన్లు మేము స్టేషన్లకు వచ్చి గొడవలు ఆడుకోవాలని కూడా మేము అనుకోలేదు. మా డబ్బులు మాకు రిటర్న్ రేపు పొద్దున్న మేము మీ థియేటర్లు రావాలి, మీరు మమ్మల్ని welcome చేయాలి. పోలీసులు వచ్చి ఇప్పుడు చేసేది కూడా ఏం లేదు. బుక్ my show మీ చేతిలో ఉంది, మీ పిఆర్ టీమ్ ఉంటుంది, మేనేజ్మెంట్ ఉంటుంది. వాళ్ళ బుక్ my షోలతో మాట్లాడాలి మా థియేటర్ దగ్గర. నేను చెప్పేది వింటారా మీరు?
పిలిచింది పిల్లలు
మీరు పిలిచింది ఏంటి? మేమైనా
మా అమౌంట్ రిటర్న్ చేసేయమనండి.
బలవంతంగా లోపలికి వెళ్ళిపోతే మేము ఆపలేము.
మా అమౌంట్ రిటర్న్ చేస్తాము,
ఎవరు వెళ్ళారు?
బలవంతంగా ఎవరు వెళ్ళారు? సీసీ కెమెరాలు ఉన్నాయి సీసీ కెమెరాలు లేవా?
సోదరా, ఒక్క నిమిషం సార్, ఇందాక వెళ్- వెళ్తున్నారని సార్, ఆగండి ఆగండి, ఆగండి.
మాట్లాడుతున్నాం మీతో.
నా మాట వినండి.
ఎవరు తిట్టారండి?
ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం చేస్తాను అనుకుంటారో చెప్పండి. వాళ్ళు ఒకటి అంటున్నారు కదా, వాళ్ళు అమౌంట్ రిటర్న్ చేసే అథారిటీ మీకు ఉందా లేదా, ఏంటి, ఏ విధంగా సాల్వ్ చేస్తారు?
బుక్ my షోలో చేసి బుక్ my షోలో అమౌంట్
మరి మా అమౌంట్ సంగతి
బుక్ my షోలో కంప్లైంట్
మనం డైరెక్ట్గా బుక్ చేసాం కదా అది.
అయితే అది మా థియేటర్ ఇప్పుడు సినిమా ఆపండి.
అరే టికెట్లు
నా ప్రాబ్లం ఏం లేదు సార్, సినిమా ఆపియండి, ఫస్ట్ నుంచి చేయండి. నేను మా వైఫ్ అటు వెళ్ళిపోతాం. వార్ టూ కేంచి ఒక కుర్రోడిని ఇచ్చి పంపించండి మీ సర్వెంట్ని, మా పిల్లలు ఆ సినిమా చూస్తారు.
ఆ. ఇదిగో ఇది మేము డైరెక్ట్గా బుక్ చేసాం, ఇది క్యాన్సిల్ చేసి డబ్బులు ఇచ్చాం.
ఓకే,
ఇది డైరెక్టర్ డబ్బులు ఇచ్చాం.
దీని మీద ఆల్రెడీ చెప్పి మేము అడల్ట్ అని స్టాంప్ వేసి అన్నీ చెప్పాం
మరి ఆడు ఎందుకు ఇచ్చాడండి? మరి ఐడి ప్రూఫ్ తీసుకున్నప్పుడే అడగాలి కదా.
అదే సార్, మేము వాళ్ళకి చెప్పి చెప్పి ఇచ్చాము సార్.
అర్థం చేసి థియేటర్లు ఇచ్చిందా?
చెప్పి చెప్పి ఇచ్చింది కూడా మేము
అందరి బాధ అదే.
అది మేము బయట కొన్నాం, మేము మామూలు బయట తీసుకున్నాం వేరే వాళ్ళ దగ్గర మేము.
సార్ వేరే వాళ్ళ దగ్గర వాళ్ళకి చెప్పాం సార్.
అ- అలా అలా కాదు కానీ ఐదుగురు ఆధార్ కార్డులు చూపించి మీరు తీసుకున్నారు.
ఉమ్.
అది ఐదుగురు అనేసి అంటే కిడ్తో పాటు.
సినిమా బుక్ చేసాక ఎవడైనా వెళ్తాడు, అది ఎవడే ఇదే వెళ్తాడని రూల్ లేదు కదా.
అప్పుడు మీరు అప్పుడు మీరు స్టాంప్ వేశారా లేదా ఎవరికి తెలుసు?
మా మాకు తెలియదు కదా వాటి గురించి.
అది బుక్ చేసాక ఎవడైనా వెళ్తాడా సినిమాలోకి?
సరే
పోనీ ఇది మీ దగ్గరే కదా, అది క్యాన్సిల్ చేసి డబ్బులు ఇచ్చేయండి.
ఆర్గ్యుమెంట్ అనవసరం. మీరు మీ కుటుంబాలతో వస్తారు కదా, ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటారో చెప్పండి.
సార్ మీకు ఒకటి చెప్పనా, ఇందాక నుంచి జనాలు అందరూ మమ్మల్ని చూస్తుంటే బయట ఆటోల దగ్గర నిలబెట్టుకుని నిల్చొని ఉన్నాం ఎదవల్లాగా.
ఆ.
ఇక్కడ నాలుగు టికెట్లు కొంటే ఎంత?
ఇప్పుడు మీ మీ బుక్ మై షోలోనే అది చూపిస్తుందా? చూపిస్తుంది, చూపించండి. మీ దాంట్లో ఓపెన్ చేసి చూపించండి, చూపించండి మీ దాంట్లో అది ఏ రేటెడ్ మూవీ అని ఏమైనా చూపిస్తారు మీకు? చూపిస్తాను,
బుక్ చేసేటప్పుడు
చూపించండి.
చిన్న అక్షరాలు సార్ అసలు ఒక టికెట్.
ఏ సర్టిఫికేట్ అంటే పిల్లలు చూడకూడదు. సో పిల్లలు చూడకూడని సినిమాలు సినీ పోలీస్లో వేస్తున్నారు, అవునా?
ఓన్లీ అబోవ్ ఎయిటీన్ అబోవ్ eighteen ఉన్నది సార్, అబోవ్ ఎయిటీన్ ఇయర్స్.
అదే సార్, నేను నేను కూడా అదే నేను కూడా మిమ్మల్ని అదే అడుగుతున్నాను.
అవును సార్.
పిల్లలు చూడకూడని సినిమాలు సినీ పోలీస్లో వేస్తున్నారు.
ఆ Coolie movie sir, Coolie movie
Coolie movie, Coolie movie పిల్లలు చూడకూడని సినిమా, అవునా?
పిల్లలు చూడకూడదు
చెప్పండి, మీరు కంప్లైంట్ ఏమని చెప్పండి.
ఆ. అంతే కదా? ఒక్క నిమిషం సార్, హలో,
లోపలికి పంపింది పిల్లలకి
సార్ ఒక్క నిమిషం మాట్లాడుతాను.
ఒక్క నిమిషం. నేను ప్రెస్ అండి, ప్రెస్.
మీడియా అండి మేము.
ఆ. కూలీ మూవీ పిల్లలు చూడకూడని మూవీ, కొంచెం ఇటు రండి, అక్కడ సినీ పోలీస్ కనిపించాలి కదా.
అవును సార్.
ఆ, పిల్లలు చూడకూడని మూవీలు మీరు సినీ పోలీస్లో వేస్తున్నారు, అంతే కదా?
సినీ పోలీస్లో వేయడం కాదు సార్, అదే ఎయిటీన్ ఇయర్స్ కంటే.
ఇది సినీ పోలీస్, ఈ సినీ పోలీస్ థియేటర్ కదా ఇది.
అవును సార్, ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఆ మూవీ చూడకూడదు.
అదే చూడకూడదు అంటే పిల్లలు చూడకూడదే కదా.
అవును సార్, పిల్లలు చూడకూడదు.
పిల్లలు చూడకూడని మూవీ మీ మీ షోలో వేస్తున్నారు, రైట్?
అవును సార్.
అంతే కదా? మీ పేరండి?
అజయ్.
మీరు ఇందులో ఎంప్లాయా?
అవును సార్, నేను మేనేజర్, ఎంప్లాయీనే, సినీ police employee,
Designation?
manager.
Okay, right, thank you.
ఇప్పుడు కూలీ మూవీకి అండర్ ఎయిటీన్ పిల్లల్ని తీసుకురావద్దని చెప్తున్నారు, ఎందుకు?
అది A certificate movie sir. A certificate movie sir.
A
Only eighteen కంటే ఎయిటీన్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉంటేనే అలో చేస్తారు సార్.
ఇది ఎవరు చెప్పారు మీకు?
సార్ సెన్సార్ సెన్సార్ బోర్డు వాళ్ళు.
ఎవరు సెన్సార్ బోర్డు వాళ్ళు. ఏ సర్టిఫికేట్ అంటే మీనింగ్ ఏంటి?
ఓన్లీ పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళే చూడాలి.
ఎందుకు
అది సెన్సార్ బోర్డు సార్, government rule sir.
ఎందుకు Eighteen లోపు వాళ్ళు ఎందుకు చూడకూడదు
ఎందుకు చూడకూడదు అంటే గవర్నమెంట్ పెట్టింది సార్, గవర్నమెంట్ బాడీ ఇచ్చిన రేటింగ్ సార్.
అంటే మీకు తెలియదు, మీకు తెలియదు, మీకు తెలియదు ఏ సర్టి ఏ రేటింగ్ అంటే మీకు తెలియదు.
సార్ ఏ రేటెడ్ అంటే ఆ చిన్నపిల్లలు ఆ మూవీలో ఉన్న సీన్స్ చూడకూడదు అని చెప్పి గవర్నమెంట్ చెప్పింది. అందుకు మేము
అదే ఏ ఏ రకమైన ఉన్నాయా? అశ్లీలాలు ఉన్నాయా?
సార్ అదే తెలియదు సార్,
అన్సెన్సార్డ్ అన్సెన్సార్డ్ ఏమైనా ఉన్నాయా?
అది తెలియదు సార్, అది తెలియదు సార్.
సెన్సార్ సెన్సార్డ్ ఇవి ఉన్నాయా?
అది మేము మేము డిసైడే చేయం సార్, మేము డిసైడ్ చేయం.
మీరు డిసైడ్ చేయడం కాదు, ఏ ఏ సర్టిఫికేట్ అంటే దాని మీనింగ్ ఏంటి చెప్పమంటున్నాను మీకు.
దాని మీనింగే సార్. దాంట్లో ఏ అది ఏదైనా కానీ ఏ సర్టిఫికేట్ అంటే.